సింహద్వారం అంటే ఎలాగా, ఎక్కడ, వీటి పరిమాణాల గురించి వాటి గురించి అన్నింటి గురించి వాడు అడిగారు, ఇది తెలుసుకుందాం. సింహద్వారం అనేది ఒక ఎత్తడం అనేది ఒక గొప్ప కార్యక్రమంగా అందరూ భావిస్తుంటారు. మీరందరూ కూడా అపార్ట్మెంట్లు కొనుక్కున్నప్పటికీ కూడా సింహద్వారాలు స్వయంగా మీరే ఎత్తుకుందాం అనేటువంటి ప్రయత్నంలో ఉండండి. ఆ సింహద్వారం ఎత్తేటప్పుడు ఎట్లాగా కార్యక్రమం చేయాలనేది మనం వీడియోలో ఆల్రెడీ గతంలో చేసాం. సింహద్వారానికి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి ఆ ముందు రోజు వాడు దాని చుట్టూ చదమందుకు సంబంధించి బ్లాక్ తారు రాస్తాడు, చదమందు పట్టకుండా. ఎందుకంటే చెక్కకి సిమెంట్ తగిలిన చోట చెద స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, తడి తగిలిన చోట ఆ చదమందు బ్లాక్ కోటింగ్ వేసేస్తారు బయట వైపుకి. ఆ లోపల సింహద్వారానికి పసుపు రాసి బొట్టు పెట్టి దానికి పైన ఒక కొత్త గుడ్డ పీలికలో పసుపు రాసి దానికి ఆరబెడతారు ముందు రోజున. ఆ గుడ్డ పీలికకి ఏం చేస్తారంటే నవధాన్యాలు అలాగే చిన్న రాగి కానీ వేసి మూట కడతారు. ఆ ముడి కట్టేసిన తర్వాత ఆ గుడ్డ పీలికనే కొంచెం బారుగా తీసుకుంటారు గుడ్డ పీలిక. ఆ గుడ్డ పీలికకే మళ్ళీ ఏం చేస్తారంటే ఒక రావి మండ అలాగే మామిడి మండ ఈ రెండు కూడా కలిపి కట్టేసేసి పై ఎత్తులో కడతారు. కట్టేసేసి ఈ సింహద్వారాన్ని ముహూర్తం టైం ఏదైతే అనుకున్నారో ఆ టైంకి ఈ సింహద్వారం పెట్టే ప్లేస్కి బయట వైపు నట్టేపెట్టి ముహూర్త సమయానికి గృహ యజమాని గృహ యజమాని భార్య ఇద్దరు కలిసి అక్కడ నిల్చోబెడతారు. దాన్ని నిల్చోబెట్టేసి అంత అలంకారం చేసి పెట్టినటువంటి సింహద్వారాన్ని అక్కడ నిల్చోబెడతారు. పెట్టేసేసి ఏం చేస్తారంటే కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత ఇద్దరు ఒక నిమ్మకాయలు కోసి దానికి కుంకుమ పసుపు రాసి అటు ఇటు పెట్టి లోపల దంపతులు కూడా అడుగుపెట్టి ముందుకు పెడతారు. సింహద్వారం ఒకటే ఎత్తాలా, రెండు ఎత్తాలా, ఒకటి ఎత్తకూడదు రెండు ఎత్తాలి అని చెప్పేసి కొంచెం పైచెపు చర్చలు సమాజంలో. సింహద్వారం అంటే ఎప్పుడు ఇంటికి ఒకటే ఉంటుంది. నువ్వు ఎన్ని అంతస్తులు ఇల్లు కట్టుకో ఒకటే సింహద్వారం ఉంటుంది. పైన గృహాలను ఉపగృహాలు ఉన్నారు, పైకి పెట్టేటువంటి సింహద్వారాలను ముఖద్వారాలు అంటారు. సింహద్వారం కూడా పెద్దాన్ని మనవాడు గర్భం అనడం, పెద్దాన్ని సింహద్వారం అనడం అనేది ఒక పైచెపు అలవాటు అయిపోయింది. ఏమంటే మా అపార్ట్మెంట్లు ఎవరు వాడు విడిగా కట్టుకున్నాం, అప్పుడు మీది కమర్షియల్, ఇంటికి ఐదుగురు యజమానులు ఆరుగురు యజమానులు, ఇంటికి ఒకటే యజమాని, ఇంటికి ఒకటే యజమా సింహద్వారం, అది మన శాస్త్రం. కానీ ఇప్పుడు ఏంటంటే అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది కాబట్టి ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ సింహద్వారాన్ని గౌరవిద్దాం, కాబట్టి ఎవరిది వాళ్ళు సింహద్వారం కింద భావం చేద్దాం. ఆ సింహద్వారం ఎట్టే విధానం ఇట్లాగే ఉండాలి. ఒకవేళ రెండో ద్వారం ఎత్తాలంటే ఈ సమయం సింహద్వారం ఎత్తిన తర్వాతే అది ఎత్తాలి. కానీ చాలామంది ఇప్పుడు ఏమంటున్నారు, ఏమండి సింహద్వారం తూర్పు ఎత్తాలా పడమర ఎత్తాలంటాడు. పడమరది సింహద్వారం ఎత్తడం ఏంటారు నాయన, నీ ఇంటికి ఒక నమూనా, ఆ నమూనాకి ఒక గర్భం, గర్భాన్ని ప్రకారంగా ఒక సింహద్వారం పెట్టడం అనేది ఒక రిస్ట్రిక్షన్ ఏర్పాటు చేశాడు. దాని ప్రకారం సింహద్వారం వస్తుంది. కానీ తూర్పు సింహద్వారం అని పడమరది సింహద్వారం ఇట్లా రావు. రాజవీధి వైపుకి సింహద్వారాన్ని బేస్ చేసి ఇల్లు కట్టుకోవడం అనేది ఒక ప్రధానమైన లక్షణం. ఆ రాజవీధి వైపు పెట్టుకుని అటువైపు సింహద్వారాన్ని పెట్టుకుని కట్టుకోవడం అనేది ప్రధానంగా ముందుకు వెళ్లాల్సిన అంశం.
తర్వాత ఈ పూర్ణబాహు ప్రవేశం, హీనబాహు ప్రవేశం, ఉత్సంగ ప్రవేశం హే అనేటువంటి పేర్లతో కొన్ని చెప్పుకుంటూ వచ్చాడు. వాటిల్లో కొన్ని మతాంతరాలు ఉన్నాయి. దాని ప్రకారంగా సింహద్వారం ప్లేస్ను ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలి. గర్భం యొక్క వెడల్పులో సింహద్వారం పెట్టకూడదు, గర్భం యొక్క నిడివిలో సింహద్వారం పెట్టాలని చెప్పారు. అంటే గర్భం పన్నెండు అడుగులు ఉండాలి అనే మార్కెట్ టాక్ ఉందే, అది కరెక్ట్ కాదు. కానీ ఆ పన్నెండు అడుగులతో మీకు కూడా ఉదాహరణ చేసి చెప్తున్నాను. ఆ గ్రంథకర్త కూడా అట్లాగే పన్నెండు అడుగులు ఉదాహరణ చెప్పాడు. దాని గురించి మన వాళ్ళు పిచ్చివాళ్ళు పరిగెత్తారు. అలాగే ఇప్పుడు మీకు అదే మాటను మళ్ళీ ఇక్కడ నేను కూడా ఉదాహరిస్తున్నాను. ఆ పన్నెండు అడుగులు వెడల్పులో సింహద్వారం పెట్టకూడదు. ఆ పన్నెండు అడుగుల్లో వెడల్పులో పెట్టినటువంటి పార్శ్వద్వారాలు అంటారు. అది కాకుండా నిడివి ఆరు బాతిగా ఎనిమిది బాతిగా అని చెప్పి ఏదో ఆయం కట్టుకుని పెట్టుకుంటారు సరే. అందులో ఆ వెడల్పుని ఏం చేయాలంటే రెండు రకాల క్యాలిక్యులేషన్స్ చెప్పుకుంటూ వచ్చాడు ఇక్కడ. మూడు భాగాలు చేసి మధ్య భాగంలో పెట్టుకో అనేది ఒక పాయింట్. ఈ యొక్క నిడుని గృహాయతే నంద విభాగ భాచితే శరాంశకే దక్షిణ భాగమాధికం అని చెప్పాడు. ఈ తొమ్మిది భాగాలు చేయరా అబ్బాయి. చేసినప్పుడు ఐదో భాగంలో కొంచెం దక్షిణ వైపు కొంచెం ఎక్కువ పెట్టి ఉత్తరం వైపు తక్కువ పెట్టి ఆ ద్వారం పెట్టు అన్నాడు. అంటే ఇంటికి సెంటర్లో సింహద్వారం పెట్టి అటు ఇటు కిటికీలు పెట్టుకుంటాడు. అవి రెండు రెండు కళ్ళు కిందకే ట్రీట్ అవుతూ ఉంటాయని చెప్పుకుంటూ వస్తాడు. అటు పార్శ్వాలు ఇందాక పన్నెండు అడుగులు వెడల్పు పార్శ్వ ద్వారా ద్వారాలన్నానే అక్కడ రెండు కూడా కొంతమంది కిటికీలు పెడతారు, చెవుల కింద పనిచేస్తాను గర్భానికి ఇంత కూడా. ఈ గర్భం వసరా అన్నప్పుడు న్యాయాలు వేరే ఉన్నాయి. మళ్ళీ ఇవాళ మనం గర్భం వసరా నియమాలతో ఇల్లు కట్టట్లా. అప్పుడు ఏం చేయాలి, ఇంటి మొత్తాన్ని లెక్క తీసుకుని దాన్నే పో ఒకే గర్భం కింద లెక్కేసుకుని దాంట్లో పెట్టుకోవాలి. అయితే మన వాళ్ళు వాళ్ళ కనబడిన ప్రతి ప్రదేశాన్ని చూపించి ఇది గర్భం అండి, ఈ ప్రతిభాన్ని చూపించి ఇది యజమాని స్థానం అండి ఇట్లా చెప్తున్నారు. ఆ మాటలు చాలా పొరపాటు మాటలు, అవి వినకండి. వాళ్ళ సమాజంలో అవి చాలా బూతు మాటల కింద లెక్క. అవి అవి సరైన మాటలు కాదు, పదాలు కావు, వాడకూడదు. గర్భం అని ప్రతిదాన్ని చూపించి గర్భం అనకూడదు, ప్రతిదాన్ని చూపించి యజమాని స్థానం అనకూడదు, ప్రతిదాన్ని చూపించి సింహద్వారం అనకూడదు. ఇవి గమనించుకోండి మీరు. ఈ ప్రాచీన వాస్తు టెర్మినాలజీ నేర్చుకోవాలి. అది చాలా విశేషమైన మాటలు ఉన్నాయి అందులో. సరే, ఈ నేపథ్యంలో ఆ సింహద్వారం అటు ఇటు కిటికీలు పెట్టి వేస్తాం. ఫెంగ్షుయ్ అని చెప్పి చైనా వాస్తు, నేను ఫెంగ్షుయ్ మీద బాగా రీసెర్చ్ చేసి ఒక పుస్తకం రాశాను, భారత చైనా వాస్తు సాంప్రదాయాలు అని చెప్పేసి. ఆ పుస్తకంలో కూడా రీసెర్చ్ చేయగా నాకు తెలియని విషయం ఏంటంటే వాడు సైంటిఫిక్గా చూపించాడు, సెంటర్లోనే సింహద్వారం ఉండాలి. ఇవాళ మన వాళ్ళు సెంటర్లో కాదు ఈశాన్యంలో ఉండాలి అంటారు. నేను కూడా వాస్తురీత్యా బయటకు వచ్చాక ఈశాన్యంలో సింహద్వారం పెట్టకపోతే ఒప్పుకోని వాళ్ళకి నేను కూడా పెట్టించాను. వాస్తురీత్యా శాస్త్రం చదువుకున్న వేరు, అప్లికేషన్ వేరు అయిపోయింది. ఎందుకంటే మోడర్న్ వాస్తు ప్రకారం చేయించాల్సి వస్తుంది. చాలా ఇళ్ళు అట్లాగే వెళ్తున్నాయి. నా వృత్తిలో నేను ఎందుకంటే చేసింది పొరపాట ఒప్ప అంటే శాస్త్రానికి సంబంధించిన విషయం కాకుండా ఇవాళ మోడర్న్ నడుస్తున్న విషయాల్లో మేము కూడా వెళ్ళాల్సి వస్తుంది, ఒప్పుకోవాలి. ఈ ఫెంగ్షుయ్ చదువుతున్నప్పుడు మన శాస్త్రం అంత గొప్పదరా బాబు అనిపించింది. మనవాడు దాన్ని ప్రాక్టికల్గా ప్రూవ్ చేసి చూపించేది వాడు చూపించాడు అక్కడ. ఏమిటి అంటే మంచు కురిసే ప్రాంతాల్లో మంచు కొండల మించి వాటి మించి కూడా బయటకు వెళ్ళేటప్పుడు అది అట్లా గాలికి అట్లా కదులుతూ ఉంటుంది.
వాటిని మీరు కనుక విదిక్కుల్లో ఈశాన్యం ఏదో వాళ్ళు చెప్తున్నారే దక్షిణాగ్నేయం పశ్చిమ వాయువ్యం అని, అలాంటి చోట్ల కనుక దర్వాజా పెడితే మంచు కురిసే ఏరియాలో తలుపు తీయగానే వెంటనే మంచు లోపలికి వచ్చేస్తున్నాయా. అదే సెంటర్లో సింహద్వారం పెడితే కనుక నువ్వు తలుపు తీసేప్పుడు వెంటనే లోపలికి మంచు వచ్చే అవకాశం ఉండదు. ఇది ప్రాక్టికల్గా గమనించుకోవచ్చు. అంటే మంచు అట్లా గాలి మంచు గాలిలాగా ప్రవహిస్తున్నప్పుడు దాన్ని చూడొచ్చు. అట్లాగే డస్ట్ కూడా వెంటనే విదిక్కులో ఉన్నటువంటి దర్వాజాలో నుంచి లోపలికి వచ్చే డస్టు, సెంటర్లో సింహద్వారం లోపలికి వచ్చే డస్ట్ అనే దాని మీద వాళ్ళు ప్రాక్టికల్గా ప్రూవ్ చేసి సెంటర్ సింహద్వారం కరెక్ట్ అని చెప్పి వాళ్ళ పరిభాషలో వాళ్ళు డ్రాగన్ వస్తుంది, కరిచేస్తుంది, ఎట్లా అవుతుందని చెప్పి వాళ్ళ పరిభాషలో వాళ్ళు రాసుకుంటూ వచ్చారు ఆ గ్రంథాల్లో. ఏదైనా వాళ్ళు సెంటర్ సింహద్వారాన్ని మన వాళ్ళు చెప్పినట్టుగానే గృహాయితే నందవిభాగ భాజితే శరాంశకే దక్షిణ భాగమాధికం అనేటువంటి విషయాలు పిలుచుకోరు. ఏమయ్య ఇవన్నీ ఎందుకు చెప్తూ ఉంటారేమో, మీరు సింహద్వారం ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి అని అడిగారు కాబట్టి ఈ సింహద్వార లక్షణాలను కూడా చెప్పుకుంటూ ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాను. గృహ ఇల్లు యొక్క విషయానికి వచ్చేసరికి మన వాళ్ళు ఏం చెప్పారంటే సింహద్వారంలో ఇవాళ మరి ఎట్లా ఉండాలి అంటే మూలద్వారం నాణ్యైరభిసందధీత రూపవృద్ధ్యా ఘట ఫల పత్ర ప్రమదాదిభిశ్చన్ మంగళస్థిన్ మంగళప్రదమైనటువంటి ఘటం, కలశం, పుష్పాలు, లతలు ఇలాంటి వాటితో మొత్తం అంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే చక్కగా అలంకరణ చేసి అటువంటి వాటితో సింహద్వారం పెట్టవయ్యా, ఎక్కడ పడితే అక్కడ ఎట్లా పడితే అట్లా చేయకూడదు అన్నారు. అంతేకాకుండా సింహద్వారం దర్వాజా కమ్మీలు మిగతా ఇంట్లో ఉన్న దర్వాజా కమ్మీల కంటే కూడా సమానంగా పెట్టుకో, గొడవ ఉండదు. ఒకవేళ పెద్దది పెడదాం అనుకున్నావంటే కమ్మీల బయట కొలతల్లోనూ లోపల కొలతల్లోనూ కూడా ఇంట్లో ఉన్న ద్వారాల కంటే కూడా ఈ సింహద్వారం ఎక్కువగా కనపడాలి. అది ఒక చిన్న విషయాన్ని చెప్పుకుని వచ్చాడు. ఇది చాలా ఇది లోపల చాలామంది ఏం చేస్తారంటే ఏదో రెండు మూడు సైజు కమ్మీ పెట్టామండి, బయట సింహద్వారం కదా డాబుగా ఉండాలి కదా అని చెప్పి నాలుగు ఆరు సైజు పెట్టామండి అంటాడు. అన్నప్పుడు ఏమయ్యా ఎత్తు ఎంత పెట్టావు అంటే ఏడుగులు పెట్టాను, లోపల ద్వారాలు బయట ద్వారాలు సింహద్వారంతో సమానంగా పై ద్వారాల కమ్మీలకి పై పై లెవెల్ అంతా కూడా ఈక్వల్ అవ్వాలి కదా, ఆ పై లెవెల్ అంతా ఈక్వల్ అవ్వాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే ఎత్తులు సమానంగా పెట్టేస్తారు. ఎత్తులు సమానంగా పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ సింహద్వారం కమ్మీలతో కలుపుకుని పై ఎత్తులు సరిపోయినాయి కానీ ఉల్లోపల కొలత ఆటోమేటిక్గా లోపల వాటికి బయట వాటికి తేడా వచ్చేస్తుంది. కాబట్టి అటువంటి ప్రమాదం జరగకుండా ఉండాలి అంటే కనుక ఇంచుమించుగా లోపల బయట కూడా ఏదో కొంచెం ఎక్కువ స్థాయి పెట్టి చేసుకోవచ్చు. మరీ ఎక్కువ పెద్ద స్థాయి పెట్టామంటే కనుక లోపల వాటితో సమానంగా బయట ఉల్లోపల కొలత కమ్మీలతో కలిపి బయట కొలత కూడా సింహద్వారం పెద్దదిగానే కనపడాలి. సింహద్వారం అంటే ఇంట్లో అన్నిటికంటే కూడా పెద్దదిగానే ఉండాలి. కాబట్టి దానికి తగ్గట్టుగా చూసుకోమని చెప్పేసి కూడా ద్వారోర్ధ్వే యద్వారమస్య ప్రమాణం సంకీర్ణం వా శోభనం నాధికం యత్ హ్రస్వద్వారాణ్యేవయాని బృహోని తేషాం శీర్ష్యాణ్యేక సూత్రాన్ని కుర్యాత్. సింహద్వారం కంటే మిగిలిన ద్వారాలన్నీ కూడా తక్కువ స్థాయిలో ఉండాలి కానీ పెద్ద స్థాయిలో ఉండకూడదు అనేది ప్రత్యేకంగా శాస్త్రవాక్యాన్ని మనవాడు చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఏమండి మళ్ళీ ఇవన్నీ నేను ఏదో పుస్తకాల్లో చూసి చెప్తున్నాను అనుకుంటున్నారేమో. నేను ఆల్రెడీ జా ఈ యొక్క వాస్తు గణిత బోధన అని చెప్పి పుస్తకం గతంలో ఎప్పుడో ఇరవై ఏళ్ళ క్రితం రాశాను. ఆ పుస్తకంలో ఆ పుస్తకాన్ని మళ్ళీ ఇప్పుడు మోహన్ పబ్లికేషన్స్ వాళ్ళు మళ్ళీ ప్రింట్ చేశారు. ఈ పుస్తకంలో ఉన్న నేను రాసుకున్న పుస్తకాలు అంటే నేను రాసుకున్నా అంటే సూత్రాలు నేను రాయలా, విశ్వకర్మ మయుడు చెప్పినటువంటి సూత్రాలను ఇక్కడ పెట్టాను. అందులో వాక్యాలు చూసి చెప్తున్నాను. ఈ సింహద్వారం కంటే తక్కువ ఉండాలి, ఎత్తు వెడల్పుల విషయంలో కూడా సింహద్వారం కంటే తక్కువ ఉండాలి. అంతేకాకుండా ఇంట్లో మిగిలిన ద్వారాలని కూడా ఒకే ప్రమాణంలో ఉండాలి, మిగిలిన ద్వారాలని కూడా ఒకే ప్రమాణంలో ఉండాలి. సింహద్వారం కంటే మిగిలిన ద్వారాలు ఎత్తుగా ఉంటే రోగభయం అని, సింహద్వారం కంటే అతి తక్కువగా ఉంటే కానీ ధననాశనం కలుగజేస్తాయని, ఏ ద్వారమైనా మరీ ఎక్కువగాను మరీ తక్కువగా ఉండకూడదు. గమనించారా? మరీ ఎక్కువగా ఉండకూడదు, మరీ తక్కువగా ఉండకూడదు. ఇందాకేమని చెప్పాను, లోపల ద్వారాల కంటే బయట సింహద్వారం మరీ ఎక్కువగా కమ్మీలు లాగు పెడితే ఉల్లోపల కొలతలు తేడా వస్తాయి, దాంతో వచ్చే ప్రమాదం ఉంది. అందువలన దీన్ని ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాడు. కాబట్టి ఇలాంటివి అనేకమైన అంశాలని చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే సింహద్వారాలు పెట్టేటప్పుడు వాళ్ళ రోజున కొత్తగా ఆధునిక వాస్తు వాళ్ళు ఉచ్చభాగం నీచ భాగం అంటున్నారు. ఉచ్చభాగం నీచ భాగం ఏమిటయ్యా? నువ్వు ఒకవేళ దర్వాజా పొరపాటున ఇటువైపు దిగొచ్చావనుకో, తూర్పు వైపు ఆగ్నేయ భాగంలో దిగొస్తావు అనుకో, అవి నీచ భాగాలు కదా, అందులోకి వెళ్ళి వెళ్ళావు తూర్పు నీచ అంటాడు. మనిషి జీవనానికి ఇల్లు ఎక్కువగా వాడుకునేది ఎక్కడంటే పడుకునే గదిలో, వంట చేసే గదిలో, భోజనం చేసే గదిలో. అవన్నీ ఏమో ఆ తూర్పు ఆగ్నేయం వైపు నుంచి చూస్తే అటే ఉంటాయి. వాడు చెప్పే నైరుతి భాగం మరి నీచ భాగంలో పడుకోవడం ఎందుకయ్యా? అదే ప్రాచీన మహర్షి ఇంటికి ఒక మూల పడుకోవద్దని చెప్పాడు. ఏమయ్యా నువ్వు నీచ భాగం అంటున్నావు, ఆ తూర్పు ఆగ్నేయం వైపు అక్కడ గ్యాస్ గట్టి పెట్టుకుని అక్కడ వంట చేసుకోవడం ఎందుకయ్యా? ఉచ్చ నీచ అనే పదాలు శాస్త్రంలో లేవు. స్థలంలో నువ్వు లివింగ్ ఏరియా కోసం ప్రతిదీ కూడా పూజనీయమైన విషయమే. ఇవాళ మనం చేయించట్లేదు కానీ అందుకోసమే పూర్వం ఏం చేశారంటే శంకుస్థాపన సమయంలో చతుర్దిక్షు నాలుగు దిక్కుల్లోనూ నాలుగు దిక్కుల్లోనూ కూడా అక్కడ ముగ్గు వేసేసి అక్కడ ఎక్కడైతే పిల్లలు ఇస్తావో అక్కడ పూజ చేసినామంటాడు. అన్ని దిక్కులకి పూజ చేయమంటాడు. దిక్కుపాలకులను అక్కడ అన్ని దిక్కుల్లోనూ కూడా ఆవాహన చేసి పూజ చేయమంటాడు. అంటే అన్ని దిక్కులు మనకు కావాల్సిందే. సర్వేషామథవా యథారుచిర్గృహద్వారాణి కుర్యుః కవే ప్రాచారస్య బుధస్య వా ప్రతిదిశం భాగే సప్త సమస్తాలయే అంటూ ఒక శ్లోకాన్ని పూర్వకాలంతో చెప్పుకుంటూ వచ్చి ఆయన కూడా తొమ్మిది భాగాలు చేయండి అయ్యా, మధ్యలో ఐదు ఆరు ఏడు భాగాల్లో నాలుగు ఐదు ఆరు భాగాల్లో శుభద్వారం పెట్టుకోండి అని చెప్పాడు. ఉచ్చ నీచ అనేటువంటి మాటలు లేవు, అవి ఆ సెంటర్లో సింహద్వారం పెట్టుకోవడమే. అలాగా పెట్టే సందర్భంలో నాలుగైదు ఆరు ఒకవేళ ఇంటి నిడివి తక్కువగా ఉంటే కనుక సింహద్వారం మధ్యలో పెట్టినప్పుడు అటు బుధభాగా ఇటు శుక్రభాగా వస్తుందని ఒక టెర్మినాలజీ మన వాళ్ళు వాడుతూ ఉంటారు. అది శాస్త్రవాక్యం కాదు. ఒకవేళ నిడివే కనుక ఎక్కువ ఉంటే నువ్వు సింహద్వారం నాలుగు దర్వాజా పెట్టినప్పుడు ఒకవేళ కొంచెం జరిగి ఆ గురుభాగ దాటి బుధ భాగంలో నాలుగో భాగంలో వచ్చినా దానికి ఇటు పక్కన కొంత బుధ భాగం మిగిలింది కాబట్టి దోషం లేదనేటువంటి టెర్మినాలజీతో వాటిని ఒక అర్థమయ్యే భాష, సరళమైన భాషలో అర్థమయ్యే భాషలో చెప్పుకుంటూ వచ్చారు. అలా అని ఇంటి నిడివి కరెక్ట్గా ఇరవై ఏడు అడుగులు ఉందనుకోండి, పదమూడు అడుగులు ఆరు అంగుళాల దగ్గర ఈ సింహద్వారం సెంటర్ కూడా అక్కడే తగిలేలాగా సింహద్వారం పెట్టకూడదు. అంటే ఇంటికి కరెక్ట్గా సెంటర్లో సింహద్వారం పెట్టకూడదు కూడా వాక్యం. గృహమధ్యే కృతే ద్వారం ద్రవ్యకోశ వినాశం అవ అవహేత్ కలహం భర్తుర్భార్యావాస్య ప్రదూషయేత్. ఆ ఖచ్చితంగా సెంటర్లో నువ్వు సింహద్వారం పెట్టావంటే కనుక అక్కడ అప్పుడు ఏమవుతుందంటే ఆ ఇంట్లో గృహ మధ్యంలో కనుక ఉంటే అది భార్యాభర్తల మధ్య తరచుగా కలహాలు వస్తాయ్యా. అలాగే ఇంట్లో ద్రవ్యకోశ నాశనం, ద్రవ్యం నాశనం అయ్యే అవకాశం వస్తుందని చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే ఈ సింహద్వారానికి పైన వచ్చేటువంటి భీములు, అడ్డంగా ఉండే భీము కింద సింహద్వారం పెట్టచ్చు, కానీ అడ్డంగా భీము ఇట్లా వెళ్తోంది దీని కింద సింహద్వారం ఇట్లా పెట్టచ్చు, కానీ భీము ఇట్లా వెళ్తోంది దీని కింద సింహద్వారం ఇట్లా పెట్టకూడదు. అలా లంబంగా వచ్చేటువంటి సింహద్వారాలు పెట్టద్దురా అబ్బాయి అనుకుంటూ వచ్చాడు. అలాగే పృష్ఠత పార్శ్వతో వాపి నవేధం చింతయేత్ బుధ అంటాడు. సింహ ఆ సింహద్వారానికి ముందుకి వెనక్కి కూడా పోట్లు రాకూడదు. అంటే సింహద్వారం లోపల ఒక గదికి కోణం కోణం వచ్చి లోపలికి వచ్చి కనబడుతూ ఉంటుంది, అట్లా ఉండకూడదు. ఎదురింటి వాడి కోణం బయట వైపు, పృష్ఠతో పార్శ్వతో అంటే ముందు వైపు చూస్తాను ఎదురింటి వాడి కోణం వచ్చి పడుతుంది, అది పడకూడదు. అలా చెప్పుకుంటూ ఏం చెప్పాడంటే రథ్యావిద్ధం బృహత్సంహితలో రథ్యావిద్ధం ద్వారన ద్వారం నాశ కుమారం దోషం కుమారదోషం తరుణ పంకద్వారే శోకో వ్యయోంబుని స్రా నిస్రావిణి ప్రోక్త కూపే నాపస్మారో భవతి వినా వినాశశ్చేత దేవ వినాశశ్చేత్ దేవతా విద్ధే స్తంభేన స్త్రీదోషా కులనాశో బ్రాహ్మణాభిముఖే అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. ఇక్కడ సింహద్వారానికి వివిధమైన వేదాలు చెప్పుకుంటూ వచ్చాడు. రథ్యావిద్ధం, అక్కడ రథ్యావిధ అంటాడు. రోడ్డు వచ్చి గృహ నివాసానికి ఎదురుకుండా కనుక ఉంది అంటే కనుక నాశనం వస్తుంది అబ్బాయి నాడు. అంటే రోడ్డు డైరెక్ట్గా వచ్చి అక్కడ ఆగిపోవడం అనేది రథ్యావిధ అంటాడు. ఇక్కడ మనకి ఈ రథ్యావిధ అనే దాంట్లో మన వాళ్ళందరూ కూడా అంటే వీధిశూల అనే పేరుతో స్థలానికి ఇంటికి చూస్తున్నారు. సింహద్వారం అని చెప్పాడు మనవాడు శాస్త్రంలో బృహత్ సంహితలో. అది బాగా గమనించుకోండి, దీన్ని ప్రాక్టికల్గా అబ్జర్వ్ చేసుకోండి. అయ్యా దీని మీద నేను ఈ వీధి శూలం అనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు దీని మీద మళ్ళీ ఒకసారి మీకు ఏదైనా సందర్భంలో నిర్ణయం చేస్తాను. కుమార దోషం వా తరుణ, ఇక్కడ వృక్షవేధ ఇది కనుక ఉంది అంటే కనుక సంతానానికి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. గుమ్మానికి ఎదురుగుండా చెట్టు ఉంటే కనుక. ఇది ఈ వేధలు పృష్ఠతో పార్శ్వతో వాపారు కదా అని చెప్పి ఇంటికి వెనకాల ఒకవేళ చెట్టు ఉంటే దోషమా అంటారేమో. సింహద్వారం దాటి ఇంకో ద్వారం దాటి వెళ్తున్నాం కాబట్టి దోషం ఉండదు. ఏ తర్వాత అంటే ఇవాళ సింహద్వారానికి ఎదురుకుండా చాలామంది కొత్తగా ఇంటర్నల్ గార్డెనింగ్ అని చెప్పేసి చెట్లు పెడుతున్నారు. అది మళ్ళీ మనవాడు తప్పుగానే భావించాడు. సింహద్వారం దాటి ఇంకో గది ద్వారం దాటి అవతల ఇంకో ద్వారం దాటాం ఇళ్లలో, అప్పుడు పెరడు వైపు ఉన్నటువంటి చెట్లు ఈ సింహద్వారం ఎదురుకుండా ఉన్నాయని చెప్పి పృష్ఠత పార్శ్వతో వాపి అనేటువంటి సూత్రాన్ని అక్కడ అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఈ ద్వారానికి ఎదురుకుండా ఏముంది అంటే ద్వారం ఉంది కాబట్టి అదే ఇప్పుడు ద్వారంలోంచి సింహద్వారం లోపలికి వెళ్ళంగానే అడ్డంగా కొంతమంది గార్డెనింగ్ పెడుతున్నారు. ఆ గార్డెనింగ్ మాత్రం తప్పు అనేది మనవాడు చూపించాడు. పంకద్వారే శోకో వ్యయంబుని. అలాగే పంకం అంటే బురద. ఇది పూర్వం ఈ బురదను ఈయన ఎట్లా అన్వయం చేసుకొచ్చాడు వ్యాఖ్యానకర్తలు అంటే చిన్న చిన్న చెరువులు, కళలు, అది చిన్న చిన్న ఫౌంటైన్స్ వాళ్ళు మనం పెడుతున్నామే, వాటికి అన్వయం చేసుకోవాలి. పంకం అంటే బురద. బురద ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైనా వస్తే మనం కనపడంగా తుడిచేస్తాం, అది వేధ అనడం లేదు. దాని ఉద్దేశం అంటే సింహద్వారం ఎదురుకుండా తలుపు తీయంగానే బురద ఉంటే కాలు దారి పడతాం అన్నట్టు మాట కూడా తీసుకోవచ్చు. కానీ అక్కడ పర్మనెంట్గా ఉండేటువంటి బురద, పూర్వం ఫౌంటైన్స్ అంటే మరి ఉన్న దాంట్లోనే గొయ్యి తవ్వి అక్కడ ఫౌంటైన్ వేసేవాళ్ళు. అట్లాంటి గొయ్యలు తవ్వుతావు పనికిరావు అబ్బాయి అని చెప్పి వచ్చాడు. ఇవాళ రోజు చాలామంది ఇళ్లలో సింహద్వారం నుంచి లోపలగానే ఒక ఫౌంటైన్ ఉంటే కాస్త ఆహ్లాదంగా ఉంటుంది, చూడడానికి బాగుంటుందని చెప్పేసి వాస్తు పండితులు కూడా ఈశాన్యంలో గొయ్యి పనికి వస్తుందని చెప్పి మనుషుల్ని యజమానుల్ని గోతులో పడేస్తున్నారు. అలా ఇంట్లో రాగానే ఉండకూడదు అనేటువంటిది, సింహద్వారం ఎదురుకుండా అడ్డం ఉండకూడదు అనేటువంటి మాటని చెప్పాడంటే ఇవన్నీ కూడా దేనికి చెప్పాడంటే సింహద్వారంగా అడ్డం ఉండకూడదు అని. అలాగే నిశ్రావణి శ్రోక్త వృక్షవేధ పంకవేధ సరి చేసుకోవచ్చు. జలయంత్రాలు, మోటార్లు సింహద్వారం ఎదురుకుండా పెట్టుకోకూడదు. కూపేన అపస్మారః భవతి. ఇంటి ఎదురుకుండా కనుక సింహద్వారం ఎదురుకుండా కనుక బావి ఉంటే దాని మూలంగా అపస్మారం వస్తుంది. అలాగే సింహద్వారానికి మరి ఇంట్లోంచి వెళ్ళాక బావి వెళ్ళాక పూర్వం వెనకాల బావి తవ్వుతుండేవాళ్ళు, దాంతో దోషం అంటే అది అది రాదు. వినాశ దేవతా విద్ధే, దేవాలయానికి ఎదురుకుండా కూడా ఈ విధ ఉండకూడదు, అది కూడా సింహద్వారం పెట్టుకోకూడదు. స్తంభేన స్త్రీ దోషాః, సింహద్వారం కంటే స్తంభం కనుక ఉంటే కనుక దోషం, అది స్త్రీ దోషం, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఇబ్బంది వస్తుంది. కులనాశో బ్రాహ్మణాభిముఖే, బ్రాహ్మణ గృహం యొక్క ద్వారానికి నీ ద్వారం ఎదురుకుండా పెట్టుకుని ఇల్లు కట్టుకుంటే దాని మూలంగా కులనాశనం ఏర్పడుతుందని చెప్పుకుంటూ వచ్చాడు. ఇంతేకాకుండా ప్రవాసో బాహ్య వినతే దిగ్భ్రాంతే దస్యుతో భయం మూలద్వారం క్షయం కుర్యాత్ విద్ధద్వారం ద్వారాంతరేణ చ అని చెప్పి వచ్చాడు. ఈ సింహద్వారం కనుక కరెక్ట్గా తూకమని చెప్పి వేసి చూస్తారండి, కరెక్ట్గా నిల్చుని ఉండాలి. అటు ఒరిగినా ఇటు ఒరిగినా ముందుకు ఒరిగినా వెనక్కి ఒరిగినా ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు ఇప్పించే అవకాశం ఉంది. సింహద్వారం వెలుపలు వంగితే కనుక ఆ గృహంలో నివాసం చేసేటువంటి యజమాని తరచుగా బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు, ప్రవాస యోగం వస్తూ ఉంటుంది. ఒకవేళ సింహద్వారం లోపలికి ఒరిగిందా మరి దానికి దాంతో కూడా యజమానికి పీడాకారం అని చెప్పి బృహత్సంహిత చెప్పింది. అంతేకాకుండా ఉన్మాద స్వయముద్ఘాటితే దపిహితే స్వయం కులనాశ అని ఉంది. ద్వారాలకు ఉంచిన తలుపులు వాటంతట వాటికి కనుక తెచ్చి కొట్టేసుకుంటున్నాయి, అప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి చిత్తభ్రమ వచ్చే అవకాశం ఉంది. అందుకోసం అది సరే వాళ్ళ మందం తక్కువ తలుపులు పెట్టుకుంటున్నాం కాబట్టి ఆ తలుపులు తీసి పెట్టిన తర్వాత అవి కదలకుండా చిడతలు పెట్టడం కూడా మన వాళ్ళు అలవాటు చేశారు. వాటిని మనం నడుపుకుంటూ వెళ్తే సరిపోతుంది. అలాగే ఈ సింహద్వారం లోపలికి వంగినా యజమానికి పీడే, బయటకు వెళ్తే యజమాని తరచుగా బయటకు వెళ్ళిపోతూ ఉన్నాడు. కాబట్టి ఈ సింహద్వారం ఎట్లా పెట్టాలి అనే దానికి వచ్చేసరికి ప్రాక్టికల్గా ప్రతి వాస్తు సిద్ధాంతి కూడా మరి ఆయన ఖచ్చితంగా వందకి వంద శాతం బయట ఎవరి దగ్గరైనా సరే మేస్త్రి దగ్గర ట్రైనింగ్ అవ్వడం మంచిది. ఎందుకంటే ఈ వడంబం చూడడం అనేది గోడ యొక్క వాటం విషయంలో కానీ, దర్వాజాల వాటం విషయంలో కానీ, కిటికీల వాటం విషయంలో కానీ చాలా ప్రమాదాలు ఉన్నాయని చెప్పేసి, అవి స్ట్రైట్గా కూర్చోకపోతే వాటి మూలంగా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి, ఒక పక్కకు వాలితే ఇబ్బంది చెప్పేవారు. కాబట్టి ఆ చూసే సిద్ధాంతి మరి వాస్తు గృహానికి ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర మాటి మాటి డబ్బులు తీసుకుపోతున్నాడు కదా, దాన్ని పని చేయాలిగా కొంత. ఎంతసేపు బిళ్ళంచి ఉత్తరాలు, విస్త్రీ చొక్కాలు, విస్త్రీ పంచులు కట్టుకెళ్ళి అవి నలక్కండా వచ్చేస్తారంటే కుదరదు. ఖచ్చితంగా చెమట పట్టేలాగా మేస్త్రీలతో పాటు ఈయన కూడా పనిచేయాల్సిందే. అక్కడ దారాలు లాగాలి, సింహద్వారం సెంటర్కి వెనకాల ద్వారాల సెంటర్లకి సెంటర్లు సరిపోయే ద్వారాలు చూడాలి. చూడాలంటే నేను పని చేయాలి. అక్కడ మేస్త్రి దారం లాగి పెడతాడు, కానీ పెట్టిన కొలత కరెక్ట్గా ఉందా, దారం కరెక్ట్గా పాయింట్ మీద కూర్చుందా చూడాల్సిన బాధ్యత సిద్ధాంతే. అలాగే ఈ ద్వారాలు వడంబం వేసి ముందుకు వెనక్కి జరగకుండా ఉన్నాయో చూసుకోవాలి. అలాగా చెప్పాడు. ఇన్ని వేదాలు చెప్పాడు కదా. ఒకవేళ చెట్టు, ఒకవేళ రోడ్డు, బాగా గుర్తుపెట్టుకుని రోడ్డు సింహద్వారానికి ఇందాక రథయావిద్ద అని చెప్పాడు కదా, ఆ వీల్సోల విషయం కూడా మీరందరూ బయట మార్కెట్లో బాగా బాధపడుతున్న అంశం. నేను దక్షిణ నైరుతి, పడమర నైరుతి ఇళ్ళు కొన్ని కట్టించానండి. ఆ ఇంటి యజమానులందరూ బాగానే ఉన్నారు, కానీ వచ్చి వెళ్ళే వాళ్ళందరూ కూడా వీధి సోలు ఇల్లు కట్టుకున్నారు, ఎవడి సిద్ధాంతి కట్టించాడని చెప్పేసి నన్ను బాగా అపఖ్యాతికి గురి చేశారు. కానీ వాళ్ళు వెళ్ళి లోపల సుఖంగానే ఉన్నారు. ఎందుకు ఉన్నారని తెలియాలిగా మీకు పాయింట్. శాస్త్రం ఏం చెప్పింది, మీరు ఏమో చేస్తున్నారని వాళ్ళు దేవుడి విగ్రహాలు పెడతారు. నాకు ఈ ఈ రీసెర్చ్ ఎందుకు వచ్చింది అంటే, సీతారా సీతారామ ఎలక్ట్రికల్స్ వారి సమయం ఉదయం తొమ్మిది గంటలు ఆల్ ఇండియా రేడియోలో అడ్వర్టైజ్మెంట్ వచ్చేది. అరవై ఏళ్ళు అయిపోయింది, డెబ్బై ఏళ్ళు అయిపోయింది, ఆ సీతారామ ఎలక్ట్రికల్స్ అట్లాగే ఉంది. దాని తూర్పు ఆగ్నేయం వీధిపోటు, తూర్పు ఆగ్నేయం వీధిపోటు. వాళ్ళేమో అక్కడ దేవుడి విగ్రహాలు ఏం పెట్టలే, కింద మీరు వెళ్ళి చూసుకోవచ్చు. ఇప్పటికి ప్రాక్టికల్గా అక్కడ సీతారామ ఎలక్ట్రికల్స్ అట్లాగే నడుస్తుంది. అక్కడే ఆ పక్కన కొంచెం ముందుకు వెళ్తే వాళ్ళు కనికచర్ల వాళ్ళ ఐరన్ షాప్ అనుకుంటా, హార్డ్వేర్. సుమారుగా వాళ్ళు మూడో జనరేషన్ వ్యాపారం చేస్తున్నారు అక్కడ. ఉత్తర వాయువ్యం వీధిపోటు. వాళ్ళ మార్కెట్లో చెప్పే టాక్స్కి డిఫరెంట్ టాక్స్ అన్నమాట. ఈ వీధి సోళ్ళకి అడ్డ రోడ్డు కనుక ఉంది అంటే కనుక అడ్డ రోడ్డు ఉన్నప్పుడు ఎదురుకుండా వచ్చే వీధి సోలు పనిచేయదయ్యా అని చెప్తారు శాస్త్రంలో. ఇక్కడ శాస్త్రంలో ఇంకా ఏం చెప్పాడంటే, ద్వారోచ్ఛ్రాయత్ ద్విగుణితం త్యక్వా భూమి భూమిం బహిస్థిత అంటాడు. నీ సింహద్వారం నువ్వు ఎంత ఎత్తి పెట్టుకున్నావో దానికి రెండు ఇంతల అవతల కనుక ఇందాక చెప్పినటువంటి ఇంట్లో ఫౌంటైన్ పెట్టుకోవాలనిపించింది నీకు, లేకపోతే ఇంట్లో ఒక క్రోటన్ చెట్లు పెట్టుకోవాలనిపించింది, సింహద్వారం ఒక ఎనిమిది అడుగులు పెట్టావనుకో, పదహారు అడుగుల తర్వాత ఆ కొలను పెట్టుకో ఇంట్లో, పదహారు అడుగుల తర్వాత ఆ చెట్లు పెట్టుకో, ఆ రోడ్డు కూడా పదహారు అడుగుల తర్వాత ఉంది, నీకు సంబంధం లేదు. బావి పదహారు అడుగుల తర్వాత ఉంది, సంబంధం లేదు. అది లోపలైనా అవచ్చు, బయటైనా అవచ్చు. అలాంటి ఏమండి ఇది మోడర్న్ ఆర్కిటెక్చర్ వాళ్ళు ఇది కనుక ఈ శాస్త్రాలు తెలుసుకుంటే ఎంత గొప్ప ఇంటీరియర్ చేసి చెప్పండి, చాలా హ్యాపీగా చేసుకుంటూ వెళ్తారు కదా. ఈ శాస్త్రాలను నొక్కేసి వాళ్ళు మోడర్న్ ఆస్ట్ర వాస్తు అనే పేరుతో పిచ్చి పిచ్చి మాటలు చెప్పారు. అయితే ఇట్లాంటివని చెప్పలే.
ఒక స్తంభమైనా సరే నీ సింహద్వారానికి రెండు ఎత్తులు అవతలు కనుక ఉంది అంటే ద్వారోచ్ఛ్రాయత్ ద్విగుణం త్యక్వా భూమి భూమిం బహిస్థిత. ఇవన్నీ నేను నా అక్కడక్కడ గ్రంథాల్లో ఉన్న విషయాల్ని కూడా నేను రాసిన పుస్తకాలు తీసి పెట్టా. ఇవన్నీ కూడా మీరందరూ కూడా గమనించుకోవాలి. సింహద్వారం అత్యుచ్చంచే చోరభయం, సింహద్వారం దొరికింది కదా అని చెప్పి ఇంటికి ఒక లెక్క ఉంది, ఆ లెక్క దాటి నువ్వు పెట్టావా అత్యుచ్చంచే చోరభయం, అతిగా పెద్ద సింహద్వారం పెడితే ఇంట్లో దొంగల భయం ఉంటుంది. అతిహీనే క్షుధాభయం, బాగా చిన్న సింహద్వారం పెట్టావా, పెద్ద ఇల్లు కట్టి చిన్న సింహద్వారం పెడితే నీకు ఇంట్లో ఆకలి బాధ ఉంటుంది. కాబట్టి సింహద్వారానికి కూడా ఎట్లా చెప్పాడు అంటే దానికి గేహోచ్ఛస్య చతుర్థాంశో ద్విగుడో ద్వార ద్వారోచ్ఛయ అని చెప్పాడు. అలాగే ఇట్లాంటి కొన్ని విషయాలు ఇంకా సూక్ష్మమైన ఉన్నాయి, అవన్నీ కూడా మనం ఇక్కడ పబ్లిక్లో డిస్కస్ చేసే కాదు, క్యాలిక్యులేషన్ పార్టు. వాటిని మరొక సందర్భం వచ్చినప్పుడు పూర్తిగా ఈ వాస్తుశాస్త్రం మీద నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్దాం. అంతవరకు మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక ప్రస్తుతం మోహన్ పబ్లికేషన్స్ ద్వారా దొరుకుతుంది నా వాస్తు గణిత బోధన అనే పుస్తకం, నేను తెప్పించుకోండి. నేను గతంలోనే వాస్తు సుధా అని చెప్పి పాతికేళ్ల క్రితం రాశాను. నా సొంతమే కాదు, నేను రాశానంటే నా సొంత మాటలు కాదు, వాస్తు శాస్త్ర వివేకంలో చదువుతూ ఉండగా గైడెన్స్ లభించింది నా పుస్తకం రాయడానికి. అలానే వాస్తుశాస్త్ర వివేకంలో పుస్తకాలు పూర్తిగా డంప్ చేయడానికి వీల్లేదు, ఎందుకంటే ఆయన కొన్ని విషయాల్లో సూత్రాలు కొన్ని మధ్యస్థంగా చేసిన కూడా నేను పూర్తిగా రాశాను అందులో. కాబట్టి నేను వాస్తుశాస్త్ర వివేకంలో విషయాలను డంప్ చేసి రాశానంటే కూడా కుదరదు. కారణం ఇదే, ఎందుకంటే ఈ పారులు తీసుకునే దిక్సూచి ప్రకారంగా కొంతమంది ఒక వీధిలో, కొంతమంది రాజవీధి ప్రకారంగా ఇల్లు కడతా అన్నప్పుడు ఆ సూత్రం ఆయన సగంలో వదిలేస్తే నేను మొత్తం పూర్తి చేశాను అందులో. అలాంటి కొన్ని సందర్భాలను అట్లా చేసుకుంటూ వచ్చిన ఉన్నాయి. కొన్ని కొన్ని గ్రంథాల్లో విషయాలు వాస్తుశాస్త్ర వివేకం, అలాగే మయమతం, ఇట్లాంటి మానసారం ఇట్లాంటి పుస్తకాల్లోని కూడా చదివిన మీదటే వాటిలోని విషయాలని క్రోడీకరించి వాస్తు పుస్తకం రాశారు. శివకామేశ్వర గ్రంథమాల వాళ్ళు గతంలో ప్రింట్ చేశారు దాన్ని. మరి అట్లాంటి వాటిలో పుస్తకాలు ఇంకా చాలామంది పెద్దలు అట్లాంటి వాటిని రాశారు. ఆ పుస్తకాల్లోని విషయాలు చదవండి, వాస్తుశాస్త్ర వివేకం చదవండి, తర్వాత వాస్తు సంబంధించి నేను రాసిన వాస్తు చదవండి. ప్రస్తుతం శృంగేరి శాఖ రాష్ట్రీయ విద్యాపీఠలో బృహద్వాస్తుమాల అనే గ్రంథాన్ని సబ్జెక్ట్ సిలబస్గా పెట్టారు. మనం ఈ వాస్తులో బృహద్వాస్తుమాల మొత్తం చెప్పుకుందాం, ఎందుకంటే నాకు కూడా కొంచెం ప్రెస్టేజ్గా అనిపించింది, ఒక యూనివర్సిటీ సిలబస్ పుస్తకాలను ఇక్కడ చెప్పాలి అని కోరిక కలిగింది. అందువల్ల అంటే బృహద్వాస్తుమాల త్వరలోనే ఇక్కడ, త్వరలో అంటే ఎక్కువ టైం కూడా కాదు, రెండు మూడు రోజుల్లోనే ప్రారంభించేది కూడా కంటిన్యూషన్ ఒక గ్రంథం ఈ చివరి ఆ చివరి దాకా చెప్తాను. చాలామంది కూడా అడిగారు. ఇలాగా ప్రాచీన వాస్తు మీద కనుక శోధన చేస్తే ప్రాచీనంగా చాలామంది కుటుంబం పెద్ద కుటుంబాలతో సుఖంగా ఆనందంగా కాలక్షేపం చేశారు. అలాగే వాస్తు నిర్మాణాలు మనం కూడా చేసుకోవచ్చు, వాటన్నిటిని కూడా అనుష్ఠిద్దాం. అడిషనల్గా రెండోది, ప్రాచీన వాస్తు తెలిస్తే వాస్తు సైన్సా అంటే ఈ ఆధునిక వాస్తు మూలంగానే మనం చెప్పలేని పరిస్థితి వచ్చింది అనేటువంటి మాట మనకు తెలిస్తే మనం ధీటుగా కూర్చోవచ్చు. నేను వాస్తు సైన్సు అని ప్రత్యేకంగా పుస్తకం రాశానంటే హేతువాదుల మీద కోపం కాదు, వాళ్ళు నిజంగా వాళ్ళు ఉన్నారు కాబట్టి, నేను వాళ్ళు అట్లా ప్రశ్న వేస్తున్నారు కాబట్టి వాస్తు విషయంలో డీప్గా వెళ్ళగలిగా.
తీరా వెళ్ళాక ఏం జరిగింది అక్కడ? మోడర్న్ ఆర్కిటెక్చర్ గేటెడ్ కమ్యూనిటీలు కట్టేటప్పుడు ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో చేస్తున్నారో అవే చెప్పారు అందులో. కాబట్టి మనం వాళ్ళని తప్పుపట్టడానికి వీల్లేదు, వాస్తు సైన్స్ కానీ చెప్పారు. ఈ కొత్తగా వచ్చినటువంటి పిచ్చి వాళ్ళందరూ కూడా దాన్ని పాడు చేశారు. అరే రే మన శాస్త్రం ఎట్లా పాడైంది, ఇట్లా మిగతా శాస్త్రం కూడా పాడైనాయేమో రీసెర్చ్ చేయాలి. ఇప్పుడు విగ్రహారాధన ఉందా అని అందరూ ప్రశ్నిస్తూ ఉంటారు. ఎవరో రాజా రామ్మోహన్ రాయ్ గారు విగ్రహారాధన ఖండించారు అని చెప్పేసి స్కూల్లో పాఠాలు చెప్పేవాళ్ళు చిన్నప్పుడు పిల్లల మనసు పాడు చేయడానికి. చూస్తే నాకు మా ఇళ్ళలో సాలగ్రామానికి ఒక రూపం ఉండదు, ఆయన విష్ణుమూర్తిని పూజ చేస్తూ ఉంటాం, ఓ రూపం ఉండదండి. నర్మద బాణం అని చెప్పి శివుడు అంటాడు, దానికి ఒక రూపం ఉండదు. ఒక ఎర్రటి రాయి పెడతాడు, గణపతి అంటాడు, దానికి ఒక రూపం ఉండదు. ఇదేంటి మరి విగ్రహారాధన అంటే అడిగినా ఖండించారంటాడు రాజా రామ్మోహన్ రాయ్, ఇక్కడ మా విగ్రహాల్లో గుళ్ళోకి వెళ్తే విగ్రహాలు ఉన్నాయి, ఏమిటి ఇదే అంటే మనకు కూడా చిన్నపిల్లలు అప్పుడు విజ్ఞానం పెరగాలి కదండి. చిన్మయస్య అద్వితీయస్య నిష్కలస్య అశరీరిణ ఉపాసకానాం కార్యాణం బ్రహ్మణో రూపకల్పన అని చెప్పారు. అరే రే విగ్రహారాధన మనకు లేదు యాక్చువల్లీ. కానీ మర్నాడే స్కూల్లో గాంధీ జయంతి అయింది, గాంధీ గారి విగ్రహం పెట్టారు, దానికి దండ వేయించారు. మాస్టర్ నన్ను విగ్రహారాధన గురించి చెప్పారు కదా, రాజా రామ్మోహన్ రాయ్ ఖండించారు కదా అని చెప్పారు కదా అంటే మాస్టర్ గారు డెప్ మీద ఒకటి కొట్టాడు, నోరు మూయన్నాడు. కానీ విషయం చెప్పలే. అలాగే మన విద్యా వ్యాసంగంలో కూడా మన పిల్లలకి కన్ఫ్యూజన్ స్టేట్ తీసుకొచ్చారు. మన వాళ్ళు విగ్రహాలు ఎందుకు పెట్టారు అంటే, విగ్రహాలు అంటే మీకు సందర్భం కాబోయినా కొన్ని విషయాలు ముఖ్యమైన విషయాలు చెప్పొస్తున్నాం. మన శాస్త్రాలు ఎట్లా పాడైపోయినాయి అనే విషయం మీద. విగ్రహం పెట్టకపోతే నీకు గాంధీ గారు ఇట్లా ఉంటాడు, ఆయన చేతిలో కర్ర ఉంటుంది, బొడ్లో వాచి ఉంటుంది, గుండు ఉంటుంది, పిలక ఉంటుంది అంటే గుండు పిలక చేతిలో కర్ర బొడ్లో వాచి కనబడి వాడిని ప్రతివాడిని గాంధీ అనుకుంటావుగా. అలా అనుకోకుండా ఉండడం కోసం అని చెప్పేసి విగ్రహాన్ని బ్రహ్మణో రూపకల్పన, ఆ పటాలు విగ్రహాలు ఇవి మత్స్యపురాణం అగ్నిపురాణం చదివేటప్పుడు వాటిల్లో వీటి విషయాలు బయటపడ్డాయి. ఆరే రే రే మన వాళ్ళు తెలివితేటలుగా మొట్టమొదటి ఎవరికి కూడా ఏమండి ఇట్లా ఉంటాడు. అందుకోసం చంద్రస్వరూపం స్ఫుటబోధ చక్షుషా స్వయనైవేద్యం నతుకుండదేనా అంటాడు. చంద్రుడు చాలా ఆహ్లాదంగా ఉన్నాడు రా, తెల్లగా ఉన్నాడు రా, గుండ్రంగా ఉన్నాడు రా అంటే అలా చెప్పిన దానికంటే కూడా నువ్వు స్వయంగా చూసినప్పుడు వచ్చే ఆహ్లాదం వేరు కదా. అలాగే ఒక విగ్రహం ఒక పటము చూపించి ఇట్లా ఉంటాడు రా ఆంజనేయ స్వామి, ఇట్లా ఉంటాడు రా కృష్ణుడు అని చూపించారు. అలాంటి దాన్ని రాజా రామ్మోహన్ రాయ్ గారు విగ్రహారాధన ఖండించాడు అనగానే మన వాళ్ళందరికీ కూడా మానసిక వ్యవస్థ డిస్టర్బెన్స్లోకి వెళ్ళిపోతుంది. మన వాళ్ళకి లేవు విగ్రహారాధనలు. విగ్రహారాధన ప్రాథమిక స్థాయిలో ఉన్నాయి. ప్రారంభించాం కాబట్టి మనం ఊపిరి అయిపోయేంత వరకు కూడా విగ్రహాలను ఆరాధిస్తూ ఉంటాం. వాటి ప్రతిరూపంగా యంత్రాల రూపంలో చిన్న చిన్న గీతలు గీసుకుని వాటిలో దేవుణ్ణి చూస్తున్నాం. అలాగే అసలు ఇవన్నీ దాటి ప్రకృతి, మన లక్ష్మీ అష్టోత్తరం ప్రకృతి అయి నమః, ప్రకృతిలోనే మనం లక్ష్మిని చూస్తున్నాం. అలా చూసేటువంటి ఉన్నతమైనటువంటి భావనలు కలిగించేలాగా మన మత సాంప్రదాయాలు నడిచినాయి, మన శాస్త్ర విషయాలు నడిచినాయి. అలాగే మరి చెట్టు నుంచి జంతువు నుంచి మానవుడు పుట్టాడు, డార్విన్ సిద్ధాంతం చెప్పి చదివించారు. అదేమిటి రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన శంకరాచార్య స్వామి వారు, పోలీసు శృంగేరి వారు చెప్పండి పన్నెండు వందల సంవత్సరాల క్రితమే ఆ శంకరాచార్య స్వామి వారు జంతువునాం నరజన్మ దుర్లభమత పుంస్త్వం తతో విప్రతాన్ని రాశాడు. జంతువులోంచి మానవుడు పుట్టాడని ఆయన రాశాడంటే పూర్వకాలం వేదంలో ఉన్న మాట అదంతా.
అలాగే పైథాగరస్ సిద్ధాంతం అంటాడు, భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్ ఈక్వల్ టు కర్ణము స్క్వేర్ చెప్పి మన వాళ్ళు ఎప్పుడో వాడేశారు. ఇలాగా అయితే మన వాళ్ళు వాడేశారు, మన వాళ్ళు చెప్పేశారు, అదే శాస్త్రం అని చెప్పి అది వాళ్ళ అమలు లేదు కాబట్టి దాన్ని నేను గొప్పగా చెప్పను. కానీ మన వాళ్ళు వదిలేశారు. ఇకనైనా మన శాస్త్రాలను శాస్త్రీయంగా అర్థం చేస్తే కనీసం శాస్త్రంలో గొప్పతనం తెలుస్తుంది. ఈ వాస్తుశాస్త్రం ఎవరో పాడు చేయలే, భారతదేశంలో మన వాళ్ళే ఆధునిక వాస్తున్న పేరుతో మన వాళ్ళే తవ్వేశారు గొయ్య. దీనికి తవ్వి ఇన్ని చక్కటి విషయాలు ఒక దోషం చెప్పి దోషం పరిహారం చెప్పి, ఇప్పుడు సింహద్వారం చూడండి, సింహద్వారంకి రోడ్డు వీలు చెప్పాడు సోల చెప్పి దానికి ప్రత్యామ్నాయం కూడా వెంటనే చెప్పాడు. పదహారు ద్వారం కంటే ద్వారోచ్ఛ్రాయ ద్విగుణం త్యక్వా అని చెప్పాడు. ఇది ఎవడు చెప్పడు. అరే రోడ్డు సోలరా అంటాడు, అడ్డ రోడ్డు ఉంటే రోడ్డు సోలలేదురా అని చెప్పి ఎన్ని స్థలాలు పాడు చేశారండి, ఎన్ని కమర్షియల్ కాంప్లెక్స్లు పాడు చేశారండి మార్కెట్ అవనీయకుండా. వాడు సరిగ్గా వ్యాపారం చేయకుండా రోడ్డు సోలంటే నాకు వ్యాపారం అడగలేదు అంటాడు. రోడ్డు సోలేకుండా కూర్చొని వ్యాపారం చేసిన వాడు బాగున్నవాడు ఉన్నాడు అక్కడే. మరి ఇది గమనించుకోవాల్సిన విషయాలని, రోడ్డు సోలు అంటే ఏమిటి, ఎక్కడి వరకు, ఎంత అనే దానికి లెక్క ఉంది. పెద్ద పెద్ద స్థలాలు తీసుకుని వెంచర్లు వేస్తే వాడికి ఇష్టమైతే వెళ్ళి కొనేస్తారు. లోటస్ ల్యాండ్ మార్క్ అని చెప్పి అయోధ్య నగర్లో వేశారు. దానికి ఆ కాంపౌండ్ మొత్తానికి ఆ పక్కన ఉన్న రామలింగేశ్వరపేట, కేదారేశ్వరపేట రోడ్లన్నీ తగులుతాయి. వాళ్ళకి అక్కడ లివింగ్ లివింగ్ ఏరియా బాగుంది, ఉండాలని కోరిక కలిగి అందరూ ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళకి వీధి సోలు అనిపించట్లా ఇప్పుడు మళ్ళీ. అంటే మనిషిలో వాడి స్వార్థంగా వాడికి ఉన్న అవసరానికి తగ్గట్టుగా శాస్త్రం చెప్తే అది శాస్త్రమే, అది అమలు జరిగి వాడు బాగున్నాడు కానీ అమలు చేసుకుంటూ అందరూ పాటిస్తూ శాస్త్రం అసలు శాస్త్రం నీకు ఇంకా ఎక్కువ ఫెసిలిటీ ఇచ్చింది. అసలు శాస్త్రం ఇంకా ఎక్కువ ఫెసిలిటీ ఇచ్చింది. నువ్వు లోపల ఫౌంటైన్ పెట్టుకుందాం అనుకున్నావా పదహారు అడుగులు దాటి పెట్టుకో, నువ్వు లోపల మొక్క పెట్టుకుందాం అనుకున్నా పదహారు అడుగులు దాటి పెట్టుకో అని చెప్తే దాన్ని వదిలేసి ఇష్టమైనట్టు పెట్టుకుని, అందువల్ల ఇవన్నీ కూడా గమనించుకోండి. వద్దని చెప్పిందని కూడా మతాంతరం కూడా చెప్పింది శాస్త్రంలో, అది తెలుసుకోండి. వాటినన్నింటినీ కూడా అనుష్ఠించండి. స్వస్తి.